జిల్లా మాసాయిపేట మండల కేంద్ర మాసాయిపేట గ్రామానికి సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ నుండి గౌరవ నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజ- ఆ రాజిరెడ్డి గారి కృపతో ఈరోజు మన గ్రామ మాజీ ఎంపీటీసీ వీరనగర్ కృష్ణారెడ్డికి కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. దానికి మేమందరం కూడా ప్రతి ఒక్కరము, ఎందుకంటే ప్రజాప్రభుత్వము చెప్పిన పనులే చేస్తుంది కాబట్టి ఈరోజు ఎంతోమందికి అనేక రకాల ఉపాధి కల్పిస్తూ రాబోయే మూడు సంవత్సరాలు ప్రజల యొక్క కలలు నెరవేర్చే దిశగా ప్రభుత్వం అడుగులేస్తుంది. కాబట్టి ఇన్ని రోజులు స్థానిక ప్రజాప్రతినిధులు లేక కూడా ప్రజలకు ఒక రకమైన ఇబ్బందులు ఆ, జరిగిన మాట వాస్తవం. అందుకు ఎందుకంటే మనం ప్రజా ప్రభుత్వం ఉన్న వ్యక్తిని ఎన్నుకుంటే గ్రామం అభివృద్ధి చెందుతుంది కాబట్టి అందులో భాగంగానే సౌమ్యుడైనటువంటి కృష్ణారెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున టికెట్ ఇవ్వడం జరిగింది.
దీనికి ప్రతి ఒక్కరూ మాసాయిపేట గ్రామ ప్రజలందరూ మరొక్కసారి ఆలోచించి, ఎందుకంటే అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకుపోతున్న ప్రజాప్రభుత్వంలో మళ్ళీ మన గ్రామాన్ని కూడా అన్ని విధాలు అభివృద్ధి చెందాలంటే, మరియు మనం ఈ కొత్తగా మండలమైంది, అనేక రకాలైనటువంటి కార్యాలయాలు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏదైతే గవర్నమెంట్ ఉంటుందో దానికి సపోర్ట్గా మనము ప్రజాప్రతినిధులు ఉంచితే అన్ని రకాలుగా వాళ్ళు కృషి చేసి మండల పూర్తి స్థాయిలో చేయడానికి గౌరవ రాజిరెడ్డి గారు పూర్తి సహకారం మంత్రివర్యులతో చేసుకొని మనము ఒక ప్రత్యేకంగా ఒక దానికి ఏదైతే మండల కేంద్రం తీసుకురావాలనుకుంటామో కంపల్సరీగా ఏ గవర్నమెంట్ ఉంటుందో ఆ గవర్నమెంట్కి సంబంధించినటువంటి సర్ సర్పంచ్ని గెలిపిస్తేనే అభివృద్ధికి ముందుకు పోతాం. కాబట్టి దయచేసి గ్రామ ప్రజలందరూ అందరూ ఆలోచించి ఏకతాటిపైకి వచ్చి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వీరన్న గారు కృష్ణారెడ్డికి ఓటు వేసి గెలిపించగలను. జై కాంగ్రెస్.
మరి తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికల హడావిడి కొనసాగుతుంది. మూడవ విడత ఎన్నికల కొరకు మరి ఈరోజు నామినేషన్ల కార్యక్రమం కూడా ముగిసిపోతుంది. ఈరోజు నేను నర్సాపూర్ నియోజకవర్గం మాసాయిపేట మండలం మండల కేంద్రమైనటువంటి మాసాయిపేట గ్రామ పంచాయతీ జరుగుతున్న ఎన్నికల్లో అందరి సహకారంతో అందరి ఒప్పందంతోనే ఈరోజు వీరన్న గారి కృష్ణారెడ్డిని కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా నిర్ధారించడం జరిగింది. మరి దాని వెనకాల ఈ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం వెనకాల మరి సీనియర్ నాయకులైనటువంటి మాజీ ఎంపీటీసీ, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి మరి నాయకుడు, బడుగు బలహీన వర్గాలకు మరి చాలా ఏండ్లు సేవ చేసి మరి ఈ గ్రామ మన్ననలు పొందినటువంటి మన సిద్ధిరాములు గారు, మరియు మండల పార్టీ అధ్యక్షులు శ్రీకాంత్ నాగిరెడ్డి గారు, మరి సీనియర్ నాయకులు పిఎస్సిఎస్ డైరెక్టర్ నరసింహులు గారు, మాజీ ఉప సర్పంచ్ నాగరాజు గారు, మరి అదేవిధంగా మాజీ వార్డు సభ్యులు, మరి గ్రామంలో ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకుల అందరి ఏకాభిప్రాయంతోనే ఇది అందరికీ సజావుగా ఉండే వ్యక్తి, చాలా నిరాడంబరుడు, ప్రజలకు అందుబాటులో ఉంటాడు నిరంతరం. ఏ వ్యక్తికి ఏ ఆపద వచ్చినా మరి వెంబటే స్పందించే గుణం ఉన్నటువంటి వ్యక్తిని ఎన్నుకుందామని అందరూ చేయడం వాళ్ళ అంగీకారంతో ఈరోజు ఆయన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడమైంది. ప్రజల మన్ననలు ఈరోజు చూస్తే గత పాలకులు ఏ విధంగా అయితే మరి పరిపాలించిరో, గత పాలనలో ఏ విధంగా అయితే అభివృద్ధి కుంటుపడిందో అవన్నిటికీ చరమగీతం పాడాలని రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారికి మరి ప్రజల మరి దీవెనలతోని ఈరా నీరాజనాలు పలుకుతున్నారు. ప్రజాప్రభుత్వం ఈరోజు ప్రజల మన్ననలు పొందుతుంది. ఎక్కడైతే మరి బీఆర్ఎస్ ప్రభుత్వం విస్మరించిందో, మరి ఎక్కడ ప్రజలను మరి ఇబ్బంది పెట్టిందో ఈరోజు చాలా పారదర్శకంగా రేవంత్ రెడ్డి గారి పాలన కొనసాగుతుంది. మరి ఈరోజు మా బాధ్యత ఒక కాంగ్రెస్ పార్టీ సైనికులుగా మా బాధ్యత.
పనులైతే మేము చేయనమో అవన్నీ చెప్పుకుంటూ మీరు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు తీసుకోండి, ఉచిత విద్యుత్ మరి ఏ విధంగా అయితే పేదలకు అందిస్తున్నామో అది చూసుకోండి. మరి అనుకుంటున్నాం మరి అన్నీ కూడా అర్హులైన పేదలకు వచ్చినాయి అనేది వాస్తవమా కాదా? ఎక్కడ కూడా పార్టీలకు అతీతంగా ఎవరిని మనం ఏ పార్టీ వాళ్ళని చూడలేదు. ఇది అందరూ కూడా ఇక్కడ ఉన్న విలేకరులకు కూడా తెలుసు, ఇక్కడ ఉన్న సామాన్యులకు తెలుసు. మన గ్రామంలో ఏ పార్టీ వారైనా అని నా పార్టీ నా నా ప్రజలే, నా పేదవాళ్ళే, వాళ్ళందరికీ కూడా అర్హులైన వారికి అందరికీ ఇల్లు రావాలని నేను ఆ రోజు కంకణం కట్టుకున్నా. ఈ రోజు కూడా చెప్తున్నా, మూడు సంవత్సరాల సమయం ఉంది ప్రభుత్వానికి. ఈ గ్రామంలో ప్రతి పేదవానికి ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు కట్టించి తీరుతామని నేను ఈ సవినయంగా తెలియజేస్తూ, మరి ప్రజల ఆదరాభిమానాలు నియోజకవర్గ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పెద్ద సంఖ్యలో ఎన్నిక కాబోతున్నారు, ఏకగ్రీవంగా కూడా ఎన్నిక కాబోతున్నారు. ఇదంతా కూడా ఈ ప్రజాపాలన ప్రభుత్వానికి మరి అలా అది ఒక రెఫరెండంగానే మనం స్వీకరించాల్సిందిగా, మరి అదేవిధంగా ప్రజల మన దీవెనలు మరి ప్రస్ ఈసారి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థులందరినీ కూడా ఈ ప్రజలు గెలిపిస్తారని, వాళ్ళ మన్ననలు ఎప్పుడు కూడా మాకు ఉంటాయని ఈసారి ఖచ్చితంగా వీరన్న గారి కృష్ణారెడ్డిని మరియు ఆయన ప్యానెల్లో ఉన్నటువంటి ప్రతి వార్డు సభ్యుని గెలిపించి మాకు అందరికీ కూడా బహుమతి ఇస్తారని గ్రామస్తుల మీద ప్రగాఢమైన నమ్మకం ఉన్నది. వీళ్ళందరూ ఆదరామని, అదే కాకుండా ఈరోజు ఎవరైతే అభ్యర్థులుగా కాలేదో, ఏ ఎవరైతే ఇంకా మరి పార్టీకి సేవ చేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు, మరి ఈరోజు సిద్ధన్న అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి శ్రీకాంత్ నాగిరెడ్డి అయితేనేమి, నర్సింహులని అయితేనేమి, నాగరాజు అయితేనేమి, ఇంకా దీని వెనకాల చాలామంది కృషి వ్యక్తులు, వీళ్ళందరికీ కూడా.